Hi hello welcome to Wild Wolf channel. నేను మీ ప్రశాంత్. సో మనం ఎంతో కాలం నుంచి వెయిట్ చేస్తున్న ట్రైలర్ అయితే రానే వచ్చేసింది. ఇంతకు ముందు ఆ ఈవెంట్ గురించి అయితే మాట్లాడుకుందాం. అదేంటో కాదు, pushpa two trailer event అయితే. సో ఆల్రెడీ మీరు చాలామంది అయితే చూసే ఉంటారు. సో ఆ ఈవెంట్లో అసలు బీహార్ పట్నాలో మాత్రం ఇంతమంది ఉన్నారా మన allu arjun గారి ఫ్యాన్స్కి అని చెప్పేసి అసలు ఎంత మంది వచ్చారో మనం ఈవెంట్లో చూసే ఉంటాం. అండ్ వాళ్ళని ఆపేందుకు కూడా పోలీస్ సిబ్బంది మామూలుగా నియర్లీ వెయ్యి మంది దాకా పోలీస్ సిబ్బంది ఉన్నారు అందులో. సో దీని గురించి మాట్లాడేందుకైతే ప్రస్తుతం మనతో పాటు దాసరి విజ్ఞాన్ గారు అయితే ఉన్నారు, సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు అయితే. నమస్తే అండి.
నమస్తే.
సో అసలు ఆ ఈవెంట్ ఏంటి, ఆ ట్రైలర్ ఏంటి, ఆ గూస్ బాంబ్స్ ఏంటి, ఈ ఫ్యాన్స్ హంగామా ఏంటి, ఒక్కసారి మాకు వివరిస్తారా?
ఫస్ట్ యాక్చువల్గా ఈ ఈవెంట్ గురించి కొన్ని చెప్పుకోవాలి, నాకు కూడా సరదా బాగా నచ్చాయి. స్టార్టింగ్ ఏదో రకంగా డ్యాన్సులు గీన్స్లు అన్నీ వేశారు. ఊ అంటావా మావా సాంగ్తో ఎండ్ అయిన తర్వాత ఇక అప్పటి నుంచి మొదలైంది సందడంతా.
ఓకే.
అప్పటి వరకు అందరిని ఎంటర్టైన్ చేయడానికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క సాంగ్ని డ్యాన్సులు వేసుకుంటూ వచ్చారు. యాంకర్ ఎంత ఉత్సాహాన్ని చూపించాడు అంటే, because నా లైఫ్లో ఇంత జనాలు ఉన్నారని నేను ఎప్పుడు చూడలా, నేను ఇట్లాంటి ఇంత పెద్ద ఈవెంట్కి యాంకరింగ్ చేస్తారని నేను కల్లో కూడా అనుకోలేదు అనే లెవెల్లో తను చేశాడు. Very good. Next, అసలు బేసిక్గా ఏ ఈవెంట్ అయినా మనము జిమ్మీలతోనే కవర్ చేస్తాం.
అవును.
ఈ ఈవెంట్ జిమ్మీలు తక్కువ, డ్రోన్లు ఎక్కువ. మరి ఆ సరంజామాను చూపించడానికి ఆ డ్రోన్లు కూడా సరిపోట్ల. ఎక్కడి నుంచి ఆ స్టేజ్ పైన ఇక్కడ నుంచి చూస్తే స్టేజ్ అక్కడ ఉంది, మొత్తం జనాలే, ఈ టెరిటరీ అంతా జనాలే.
నిన్నటి నుండి చూసినట్లయితే ఇన్స్టాగ్రామ్లో మొత్తం అవే కనిపిస్తున్నాయి. అరే ఎంతమంది జనాలు అనిపించేది.
బీహార్ బీహార్ మొత్తం అక్కడే ఉంది. ఇంకా బీహార్లో ఎవరున్నారో నాకు తెలియదు కానీ మొత్తం ఆ ఈవెంట్లోనే ఉన్నారు. అండ్ కొన్ని ఫన్నీ ఎలిమెంట్స్ గురించి మాట్లాడుకుంటే, పాపం బీహార్ ఇప్పటివరకు ఎప్పుడూ అంత పెద్ద ఈవెంట్ చూడలే.
అవును.
లైక్ సినిమా పరంగా, రాజకీయ పరంగా కూడా. రాజకీయ పరంగా కూడా ఒక మహా అయితే కొంతమంది జనాలను తెచ్చుకుంటారు, లక్ష మంది జనాలను తెచ్చుకుంటారేమో, వాళ్ళు ఏదో పెద్ద ఈవెంట్ అంటే అలా ఉంటుంది. బట్ ఇక్కడ అట్లా కాదు. ప్రపంచంలో వీళ్ళు వీళ్ళ బీహార్ ప్రపంచంలో ఎప్పుడూ చూడనటువంటి జనాలని అక్కడ చూశారనమాట. వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయాలి అంతమంది వస్తారని. నెక్స్ట్ యూవీ ఈవెంట్స్ వాళ్ళు ఆర్గనైజ్ చేసిన విధానానికి ఫస్ట్ మెచ్చుకోవాలి. Why because చరిత్రలో ఎప్పుడు చూడనటువంటి జనాలు వచ్చినా కూడా ఫస్ట్ టైం వాళ్ళు దాన్ని కూడా నీట్గా హ్యాండిల్ చేశారు. అదొకటి మెచ్చుకొని తీరాలి. అండ్ ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు తెలిసిన లెక్కల ప్రకారం ఏంటంటే అక్కడ ఒక ఏడున్నర లక్షల మంది జనాలు వచ్చారు అనేది ఒక టాక్. ఇంకా అంతకు మించి ఉంటారేమో తెలియదు. గ్రౌండ్ మొత్తం సుమారుగా ఏడున్నర లక్షల మంది వచ్చారు అనేది టాక్. అండ్ నెక్స్ట్ వీళ్ళు ఏం చేశారు అంటే, అంతమంది జనాలు వస్తున్నారు కదా అని చెప్పేసి జనరల్గా మన ఊర్లలో అప్పుడప్పుడు ఒంగోలులో కానీ అనంతపూర్లో కానీ ఈవెంట్లు చేస్తాం.
<coughs>
మనకి ఎంతెందుకు వీరసింహారెడ్డి ఒంగోలులో జరిగింది, అప్పట్లో వాల్తేరు వీరయ్య అటు ఇటు అనంతపురం సైడో ఎక్కడో జరిగింది.
అవును.
ఇట్లా ఊర్లలో పెట్టినప్పుడు ఒక గ్రౌండ్లో పెడతాం కదా ఈవెంట్.
అవును.
అప్పుడు ఏముంటాయంటే చుట్టుపక్కల ఈ స్వీట్ కార్నోడో ఈ సాఫ్టీ ఐస్ క్రీమ్ ఓడో ఇంకేమైనా చాట్, పానీపూరి బండ్లు, అలా ఒక చిన్న వ్యాపారం అంతా సముదాయం ఉండేది.
పానీపూరి. అవును.
స్మాల్ ఫుడ్ స్టాల్స్ అన్ని, చిన్న స్ట్రీట్ ఫుడ్ స్టాల్స్ అన్ని ఉండేవి. ఇక్కడ ఇంత పెద్ద ఈవెంట్ కాబట్టి మొత్తం ఆ థీమ్ ఎగ్జిబిషన్ ఎగ్జిబిషనే వచ్చేసింది. జైంట్ వీల్, క్రాస్ వీల్, ఆ కొలంబస్ ఇవన్నీ పెట్టారు. ఆ వెనకాల మీరు చూసుంటారు, మామూలు జైంట్ వీల్ కాదు, పెద్ద జైంట్ వీల్. మళ్ళీ
ఇది బీహార్‌కి ఒక పెద్ద పండగని చెప్పుకోవాలి ఇంకా.
ఒక పెద్ద జైంట్ వీల్ వచ్చింది అంటే ఇప్పటివరకు అంతమంది జనాలను చూడాల, అది వాళ్ళు చేసిన పని. అండ్ మళ్ళీ మీరు స్టేజ్ వెనకాల ఒకసారి చూసుంటే ఎంత పర్ఫెక్ట్ ఆర్గనైజ్డ్ అంటే ఒక పది నుంచి పన్నెండు వరకు ఫైర్ ఇంజన్స్ ఉన్నాయి, ఒక ఇరవై ముప్పై అంబులెన్స్లు ఉన్నాయి.
అవును. అంబులెన్స్.
చూడు ఎంత పర్ఫెక్ట్ ప్లానింగ్ అసలు.
అండ్ పోలీస్ సిబ్బంది కూడా నియర్లీ వెయ్యి మంది, వాళ్ళే వెయ్యి మంది పోలీస్ సిబ్బంది.
అండ్ అవును, ఎక్సలెంట్ ఆర్గనైజేషన్, ఆర్గనైజ్డ్ ఫంక్షన్ అది. నెక్స్ట్ మళ్ళీ టెరిటరీ మీరు చూసుంటే పైనుంచి డ్రోన్లో మీరు చూసినప్పుడు జనాలు జనాలు జనాల మధ్యలో నీకు ఇంత ఇంత గ్యాప్ కనబడతా ఉంటుంది పైనుంచి.
అవునవును.
అంటే అది ఎంత గ్యాప్ అంటే ఒక ఫైర్ ఇంజన్ ఈజీగా తిరిగే అంత గ్యాప్ అనమాట.
హ్మ్.
పర్ఫెక్ట్ ఈవెంట్ ఆర్గనైజ్డ్ అంటే అదంటే ఇదే నిజంగా. ఇప్పుడు మేము కూడా చాలా ఈవెంట్స్ చేసాం, ఫుడ్ ఫెస్టివల్స్ ఇలాంటివి చేసినప్పుడు కూడా ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఇంత స్పేస్ ఫైర్ ఇంజన్కి వదిలేయాలి, ఇంత స్పేస్ దీనికి వదిలేయాలి, ఇంత అంబులెన్స్ తిరిగేలా ఉండాలి, అక్కడక్కడక్కడ ఫైర్ సేఫ్టీ బకెట్లు పెట్టాలి, ఇవన్నీ ఉంటాయి. అన్నీ ఉన్నాయి అక్కడ. ఈ నేను ప్రతీదీ పాయింట్ పాయింట్ చూసా. అంత పెద్ద ఈవెంట్ మళ్ళీ ఎక్కడ ఏమీ జరగకుండా అంత జాగ్రత్త తీసుకుంది బీహార్ ప్రభుత్వం. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అండ్ ఇకపోతే కొంచెం కామెడీ ఏంటంటే విజయ్ కుమార్ సిన్హా అనుకుంటా ఆయన డిప్యూటీ సీఎం, ఆయనకేంటో పాపం బన్నీ పక్కనే కూర్చోవాలనిపించింది. సరే ఏదో రకంగా కూర్చున్నాడు. నమస్తే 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 నమస్తే, బాగానే ఉంది. ఈయన అందరినీ పిలవడం, ఇదో మనోడే బన్నీ, ఈయన మావోడే, నమస్తే సార్, బన్నీ ఈయన మావోడే, నమస్తే.
హ్మ్. ఆ! <chuckles>
నాకు పుష్ప ఇట్లుంటుంది కదా చెయ్యి, మెడక్కడ ఇట్లా అయిపోద్దాం అనిపించింది. అన్నిసార్లు వెనక్కి తిప్పాడు, అందరినీ పరిచయం చేశాడు.
హుహు.
వాళ్ళేమో మా సారు ఉంటాడు కదా, మేమే మొత్తం మాది రాజ్యం మొత్తం వచ్చేసారనమాట చుట్టుపక్కల. వాళ్ళని కంట్రోల్ చేయడానికి మనోళ్ళే స్టేజ్ మీదకి వెళ్ళి కొంచెం ప్లీజ్ ప్లీజ్ వెళ్ళండి అన్నారు. అయితే ఈ మొదటి వరుసలో ఈ సోఫాలు ఉంటాయి కదా, వైట్ సోఫాలు, వెనక నుంచి రెండు సోఫాలు తెచ్చి allu arjun పక్కన ముందేసుకున్నారు కూర్చోవడానికి.
<chuckles>
వాళ్ళని కూడా తీసి మళ్ళీ అక్కడ పెట్టించారు. బాగా ఆర్గనైజ్ చేశారు ఈవెంట్. ఇవన్నీ చిన్న ఫన్నీ ఎలిమెంట్స్ వెళ్ళే అండ్ బాగుంది ఈవెంట్. అంటే అసలు ఇప్పుడు సి మనం రెగ్యులర్గా అంటే ఇప్పుడు నోవోటెల్లో కానీ ఇక్కడ కానీ కైతలాపూర్ గ్రౌండ్స్లో కానీ రెగ్యులర్గా ఈవెంట్లు చేస్తూ ఉంటాం. ఇంతమంది జనాలు వస్తే మనం ఎలా కంట్రోల్ చేయాలి ఏంటి అని ఒక ఐడియా ఉంటుంది. ఆ టెరిటరీ అంతా నిండుద్దని ఎవడూ అనుకోలే.
హ్మ్.
అయినా అక్కడ ట్రాఫిక్ సమస్య లేకుండా ఇటు ఈవెంట్ పర్ఫెక్ట్గా జరిగి ఎవడు కొట్టుకోకుండా ఎవడు తిట్టుకోకుండా అందరు కూడా లాస్ట్ వరకు కూడా అందరు కూడా ఎంత ఆర్గనైజ్డ్ అంటే ప్రతి ఒక్కటి ఫోన్లు ఇలా కనబడతా ఉంటాయి నీకు, ఇలా మొబైల్స్ కనబడతా ఉంటాయి.
అవునవును.
అంటే నీట్గా ఉన్నారు. మీరు ఫోన్స్ ఎత్తినప్పుడు చూడండి వరుసగా ఉంటాయి, నీట్గా ఉన్నారు.
సో ఇదంతా బాగానే ఉంది. మరి ఇలాంటి ఈవెంట్ నెక్స్ట్ ఎక్కడ ఉండబోతుంది, ఏ స్టేట్లో ఉండబోతుంది?
ఇంకో ఏడు ప్లేసులు, ఈ ఏడు ప్లేసులు కూడా ఇంత పెద్ద ఈవెంటే జరగబోతుంది. ఖచ్చితంగా కేరళ వాళ్ళని అయితే ఉద్ధరించాలి, లేకపోతే వాళ్ళు ఊరుకోరు.
<chuckles>
నెక్స్ట్ మన ఇటు బెంగళూరు సైడ్ ఉంటుంది, అటు చెన్నై సైడ్ ఉంటుంది, మన తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ఉంటుంది. ఆబ్వియస్లీ దేశమంతటా కూడా పర్యటిస్తున్నారు వీళ్ళు. అండ్ ఇద్దరే వచ్చారు, హీరో హీరోయిన్ అంతే, మిగతా టీం అంతా ఎక్కువ మంది రాలా.
అవును,
మేబీ ఇక్కడ మన దగ్గర పెట్టినప్పుడు ఏమన్నా వీళ్ళు వచ్చే అవకాశం ఉంది. సో ఇట్లా చూసుకుంటే నెక్స్ట్ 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 లెవెల్లో నెక్స్ట్ లెవెల్లో ఏదో ఒకటి ఏదో ఒకటి వీళ్ళు అలా వేసుకుంటూ వెళ్తున్నారు.
చిన్న సాంగ్ కానీ చిన్న ఏదో ఒకటి.
ఇప్పుడు ఆల్రెడీ ట్రైలర్ వచ్చేసింది కాబట్టి ఏమో నెక్స్ట్ వచ్చినప్పుడు ఇంకా ఇంకో రకమైన ట్రైలర్ కూడా రిలీజ్ చేయొచ్చు, చెప్పలేము, చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసేసి. సో ఆ విధంగా ఓవరాల్గా చెప్పాలంటే ఇప్పటివరకు అయినటువంటి పెద్ద ఈవెంట్లు చెప్పాలంటే సినిమాకి సంబంధించి మేము ఆదిపురుష్ ప్రీ రిలీజ్ ఈవెంటే అనుకున్నా. అది కూడా ఎంత తిరుపతిలో చేస్తే లక్షకు పైగా జనాలు హెలికాప్టర్లు వేసుకొని వచ్చారు, ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కాషాయం వేసుకొని ఉన్నారు.
అబ్బబ్బా,
బా ఎంత బాగా జరిగింది అనుకున్నాం, సినిమా రిజల్ట్ ఎలా ఉన్నా కూడా. ఆ తర్వాత మళ్ళీ అసలు ఇంత పెద్ద ఈవెంట్ చూసాం, మళ్ళీ ఇట్లాంటి ఈవెంట్ జరుగుద్దో లేదో నాకు తెలియదు, కానీ ఇప్పటివరకు అయినటువంటి సినిమా ఈవెంట్స్లో ఇది the best event. పైగా ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా కాదు, జస్ట్ ఒక ట్రైలర్ లాంచ్ ఈవెంట్. సో చూడు బన్నీకి దేశవ్యాప్తంగా ఎంత క్రేజ్ ఉందనేది అర్థమవుతుంది.
యా, Thank you అండి.
అది.
సో చూసారు కదా బన్నీ గారి క్రేజ్ అయితే ఏ విధంగా అయితే ఉందో, మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశవ్యాప్తంగా అయితే ఉన్నట్లయితే అర్థమైపోతుంది. దీంతో పాటు అండ్ ఇంకా వరల్డ్ వైడ్ కూడా ఆల్రెడీ అందులో ఒక ట్రైలర్లో కూడా చిన్నగా అయితే చెప్పడం అయితే జరిగింది, నేషనల్ పుష్ప అంటే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అని. నిజంగానే రియల్ లైఫ్లో కానీ రియల్ లైఫ్లో కానీ ఇంటర్నేషనల్ వ్యాప్తంగా అయితే చాలామంది బన్నీ గారికి అయితే ఫ్యాన్స్ ఉన్నారు. అండ్ అంత పెద్ద ఈవెంట్ చూడడం నేను కూడా ఇది ఫస్ట్ టైం. అండ్ మీకు కూడా ఏమనిపించింది ఈవెంట్ గురించి అయినా కానివ్వండి, ట్రైలర్ గురించి అయినా కానివ్వండి, ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి వైల్డ్ వుల్ఫ్ ఛానల్.